Welcome to Just Minute Jesus. గలతీ 2:20. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నానని అపోస్తలుడైన పౌలు గొప్ప ఆత్మీయ సత్యాన్ని తెలియజేయడం జరిగింది. శరీరానుసారంగా జన్మించిన మనము, లోకానుసారంగా జీవించిన మనము, చీకటిలో బ్రతికిన మన జీవితంలో క్రీస్తు యొక్క వెలుగు ఎప్పుడైతే వచ్చిందో, పరిశుద్ధాత్మ ద్వారా మారుమనసు, రక్షణ, దేవునందు విశ్వాసం ద్వారా మనం దేవునిలోకి వచ్చినటువంటి మన జీవితాలు సిలువకు అప్పగించుకునే అనుభవాన్ని కలిగి ఉండాలంటూ అపోస్తలుడైన పౌలు తన జీవితాన్ని ఏ విధంగా సిలువకు అప్పగించుకున్నాడో, మనము మన జీవితంలో దేవునికి సజీవ యాగముగా దేవునికి అప్పగించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు సిలువలో ఇతరుని ఏ విధంగా ప్రేమించారో, అదేవిధంగా ఏ విధంగా క్షమించారో, ఏ విధంగా క్రీస్తు ఒక మాదిరికరమైన జీవితాన్ని జీవించాడో, ఆత్మీయ జీవితంలో కూడా మనము ఇతరులకు ఒక మాదిరికరంగా జీవించే వారంగా ఉండాలని అపోస్తలుడైన పౌలు గొప్ప సత్యాన్ని తెలియజేయడం జరిగింది. కాబట్టి మనము సిలువకు అప్పగించుకున్నప్పుడు మనం మనలా కాకుండా క్రీస్తును పోలి జీవించగలము. క్రీస్తు లాంటి జీవితాన్ని అనుదినం కూడా సాధన చేద్దాము. ఆమేన్.